హాయ్ అండి, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి సాటర్డే ఆఫ్టర్నూన్ అనమాట. ఒంగోలు అయితే బయలుదేరుతున్నాం. చూస్తున్నారు కదా, వెదర్ అయితే లైట్గా varsham పడతా చల్లగా భలే ఉందనమాట. సో మా ఇంటి దగ్గర నుంచి ట్రైన్ దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వచ్చేసాము. ఒక 5 మినిట్స్ అంతే అనమాట. ట్రైన్ రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఈలోపు పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మొత్తం వాతావరణం అంతా చల్లగా చాలా బాగుందనమాట. మధ్యాహ్నం 2 అయింది, అయినా సరే చూడడానికి చాలా బాగుంది. అందుకని చెప్పేసి బాగా ఆడుకుంటూ ఉన్నారు. ఒంగోలు వెళ్తున్నా. ఒంగోలు ఎందుకు అంటే మేము ప్రతి ఇయర్ చనిపోయిన వాళ్ళకి మాలాయిలు అని చెప్పేసి ఒకరోజు పెట్టుకుంటాం అనమాట. సో రేపు మాలాయిలు అని చెప్పేసి మా నాన్నకి పెట్టుకోవడానికని వచ్చేసామన్నమాట. మ్యాక్సిమం ఎక్కువ ట్రిప్పులు అలాంటి జర్నీస్ అవేం నాకు ఇష్టం ఉండవు. నన్ను ఇక్కడికి తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళను మా హస్బెండ్ ఎప్పుడు అడగను. మా వారికి కూడా అస్సలు కుదరదు అనమాట. ఫుల్ బిజీ, ఎక్కడికి తీసుకెళ్ళు. వెళ్తే ఒంగోలు వెళ్తాం, లేదంటే Kavali. ఇంక ఈ రెండే అనమాట నాకు తెలిసింది మ్యాక్సిమం. అంత ఎక్కువ ఎక్కడికి వెళ్ళము. మెయిన్ నాకు జర్నీస్ అంటే ఇష్టం ఉండదు, పిల్లలతో ఇంకా చాలా కష్టం. అందుకని ఈ ట్రిప్పులు ఇలాంటివి కూడా ఏం ప్లాన్ చేసుకోము. ఒంగోలు మాత్రం సందర్భం ఉంది అంటే కన్ఫామ్గా వెళ్తాం, పక్కనే కాబట్టి ఒక 1 అవర్ journey అంతే అనమాట. అది కాక కొన్ని విషయాలు అయితే చెప్తాను, ఎవరికైనా నచ్చకపోతే ప్లీజ్ తిట్టుకోకండి. నాకు తెలిసినవి నాకు అనిపించినవి చెప్పేస్తున్నాను. పుట్టింటి విషయానికి వస్తే నాకు తెలిసినవి కొన్ని చెప్తాను, సో నచ్చని వాళ్ళైతే ప్లీజ్ తిట్టుకోకండి. పెళ్ళయ్యాక మనం చిన్నప్పటి నుంచి పెరిగిన ఇల్లు అయినా సరే మనకంటూ కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట పుట్టిల్లు అంటే. ఇంకా పెళ్ళయిందంటే మెయిన్ అత్తవారి ఇల్లే మనదైద్ది అనమాట. సందర్భం లేకుండా ఊరుకూరక పుట్టింటికి వెళ్ళినా సరే చులకన అవుతాం. మన అమ్మ వాళ్ళకి మన మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు బాగా చూసుకున్న, ఇరుగు పొరుగులు అంటే ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మనసులో ఏదో ఒకటి మన మీద నెగిటివిటీ పడతా ఉండిద్ది అనమాట. ఇవన్నీ నేను చాలా చూశాను. నా ముందే పక్క వాళ్ళ గురించి ఇలా అనుకుంటూ ఉంటారు. అప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఓహో నేను కూడా ఇలా చేస్తుంటే నన్ను కూడా చెడుగా అనుకుంటారేమో అనిపిస్తుంది. అందుకని మ్యాక్సిమం నేను పుట్టింటికి వెళ్ళను. సందర్భం ఉంటే వెళ్తాను, ఆ సందర్భం అయిపోగానే మ్యాక్సిమం వచ్చేస్తాను. అదిగాక ఎక్కువ శాతం ఎంత కష్టమైనా సరే మా వారితో కలిసే వెళ్ళడానికి ఇష్టపడతానమాట పుట్టింటికి. వచ్చేటప్పుడు అత్తవారి ఇల్లు మా ఇష్టం, నేను ఒక్కదాన్నైనా సరే హ్యాపీగా వస్తాను. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం 100% మా వారు ఉంటేనే వెళ్తానమాట, లేదంటే వెళ్ళను. అదొక గౌరవం అనమాట, అది చెప్తే అర్థం కాదులేండి. దిగ్గాలనే full varsham అనమాట. ఇంకా స్కూటీలు అలా తడుచుకుంటూ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట అది కూడా. ఇలా తడుస్తుంటే చిన్నప్పుడు మేము 6th to 10th class 4 kilometers నడుచుకుంటూ వెళ్ళి చదువుకునే వాళ్ళం. అలా నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఎంత varsham పడితే అలా తడుచుకుంటూ మా ఇంటికి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అదే గుర్తొచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్.